ఎవరన్నా ఒకరు మాట్లాడండి.
గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం 81 ప్రకారం వారసులకు ఉద్యోగాలు, వారసులకు ఉద్యోగాలు, 81 జీవో ప్రకారం వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఇవ్వాలి. వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత.
వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. ఇవ్వాలి, ఇవ్వాలి.
వీఆర్ఏల ఐక్యత. 81 జీవో ప్రకారం మిగిలిపోయిన వారసులకు వెంటనే, మిగిలిపోయిన వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు వెంటనే, వీఆర్ఏల వారసులకు వెంటనే.
వీఆర్ఏల ఐక్యత.
కమిటీ పిలుపు మేరకు మొన్న మినిస్టర్ క్వార్టర్స్ దగ్గర పొంగులేటి శ్రీనివాస్ సార్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు వినతి పత్రం ఇస్తానికి మా వీఆర్ఏ జేఏసీ తరఫున శాంతియుతంగా వెళ్ళి వినతి పత్రం ఇస్తానికి వెళ్ళినప్పుడు అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించి వివిధ పోలీస్ స్టేషన్లో నిర్బంధించి సాయంత్రం 7-8 గంటల దాకా ఉంచి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. దానికి నిరసిస్తూ ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలలో రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. మేము వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళిన మా గోడును ఇంతవరకు వినిపించుకో ఇచ్చి కూడా ఇప్పటికీ 17 నెలలు, 18 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ అది పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం చాలా దౌర్భాగ్యంగా అనిపిస్తున్నది. అందులో దాదాపు అందరికీ ఇచ్చేసినారు. మా ఒక 3797 మంది మాత్రం మిగిలిపోయినాము. మమ్మల్ని కూడా వివిధ శాఖల్లో వాళ్ళని ఎలా అయితే సర్దుబాటు చేసిరో మాకు కూడా వెంటనే అదే జీవోలున్న మమ్మల్ని కూడా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.
మళ్ళీ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాము. 81, 85 జీవో ప్రకారంగా అందరినీ ఆదుకున్నట్టు మమ్మల్ని కూడా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అనేక సమస్యలతోనే మేము ఇబ్బంది పడుతున్నాము. అయినా కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. అనవసరంగా అరెస్ట్ కూడా చేశారు మినిస్టర్ క్యాంపస్ దగ్గర. తగిన చర్యలు దానికి తీసుకొని మమ్మల్ని తొందరగా ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.